Hi friends, నేను మీ rvprasad. మీరు చూస్తున్నారు rv Prasad tech channel. Friends, ఈరోజు మన వీడియోలో మన మొబైల్లో ఉన్నటువంటి అలారమ్స్ ఎలా సెట్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో చాలా బేసిక్ వీడియోనే, మీరు కూడా అనుకోవచ్చు ఎందుకు ఇలాంటి వీడియో తీస్తున్నాడు అని చెప్పేసి. ఇది మొబైల్ యూజ్ చేసేవారు చాలా మందికి ఈ యొక్క అలారమ్స్ అనేది ఎలా సెట్ చేసుకోవాలి అనేది తెలియకపోవచ్చు. అలాంటి వారి కోసం ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. తెలిసిన వారు వచ్చేసి ఈ వీడియో స్కిప్ చేసి వేరే వీడియోలోకి వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే ఈ వీడియోలో డైలీ అలారమ్స్ ఎలా సెట్ చేసుకోవాలి, పర్టికులర్గా పలానా డేట్, ఫర్ ఎగ్జాంపుల్గా December 20కి ఒక ప్రోగ్రామ్ ఉంది, ఆ ప్రోగ్రామ్కు మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ టయానికి అలారం ఎలా సెట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కస్టమ్ అలారం అంటే డైలీ అలారమ్స్, అంటే ఇప్పుడు పర్టికులర్గా మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఏ రోజుకు ఎలా అలారం సెట్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది అనమాట. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అండ్ హెల్ప్ఫుల్ అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా మన ఛానల్లో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో అప్లోడ్ అయితే మీకు నోటిఫికేషన్ కూడా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే మన వెబ్సైట్లో టెక్ అప్డేట్స్ అనేది నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటాను. మన వెబ్సైట్ కూడా ఫాలో అవ్వండి. వెబ్సైట్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదంటే గూగుల్లో మీరు డైరెక్ట్గా rv prasad tech updates లేదంటే తెలుగు టెక్ అప్డేట్స్ అని చెప్పేసి సెర్చ్ చేసిన వెంటనే అక్కడ మీకు టాప్లో వస్తుంది అనమాట. ఇప్పుడు ముఖ్యంగా మనం ఈ యొక్క అలారమ్స్ సెట్ చేసే విధానం ఇప్పుడు మనం చూద్దాం. అలారం సెట్ చేసుకోవాలంటే మీరు డైరెక్ట్గా మన స్క్రీన్ మీద వాచ్ కనిపిస్తుంది కదా, టైమింగ్ కనిపిస్తుంది కదా, ఈ యొక్క టైమింగ్ మీద క్లిక్ చేసినా కూడా మనకు ఈ ఆప్షన్ అనేది వస్తుంది. లేదంటే గిన మీరు మెయిన్ మెనూలోకి వెళ్ళండి. ఇలా మెయిన్ మెనూలోకి వెళ్ళిన తర్వాత మీకు క్లాక్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఈ యొక్క క్లాక్ మీద క్లిక్ చేయాలి. క్లాక్ మీద క్లిక్ చేసినా కూడా మీకు ఈ ఆప్షన్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నేను ఆల్రెడీ కొన్ని అలారమ్స్ అనేది సెట్ చేశాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఒక అలారం సెట్ చేసే విధానం మనం చూద్దాం. సింపుల్గా ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ యొక్క ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయాలి. ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రింగ్ వన్స్, తర్వాత వర్క్, స్క్రాంబుల్, తర్వాత కస్టమ్, ఇన్ని రకాల అలారమ్స్ అనేది మనం సెట్ చేయొచ్చు. మెయిన్ సింపుల్ గా మనం రింగ్ వన్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఈ యొక్క రింగ్ వన్స్ ను మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఒక్కసారి మాత్రమే అలారం మోగుతుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గా ఇప్పుడు టైం ఎంత అవుతుంది మనకు 9:45 అయింది కదా, 11కు మనకు అలారం మోగాలి అంటే ఇప్పుడు మనం ఒక గంట రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాము, ఒక గంట తర్వాత అలారం మోగాలి. అలాంటప్పుడు ఏంటంటే మనం సింపుల్ గా 11 అనేది ఇక్కడ మనం సెట్ చేసుకోవాలన్నమాట. 11 సెట్ చేసుకోవాలంటే సింపుల్ ఇక్కడ హవర్స్ కనిపిస్తున్నాయి కదా, 9, 10, 11 ఇవి వచ్చే హవర్స్ 11 వరకు ఇక్కడ మనం సెట్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి ఇక్కడ మనము దీన్ని 00లోకి తీసుకొని రావాలి, ఎందుకంటే మనం 11కు అలారం పెట్టుకోవాలనుకుంటున్నాం కాబట్టి. ఇక్కడ దీన్ని మనం స్క్రోల్ అప్ స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇక్కడ మనకు మినిట్స్ అనేది వస్తాయి అనమాట. ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్గా 11కు అలారం సెట్ చేసుకోవాలనుకుంటున్నా కాబట్టి ఇక్కడ 11 అని చెప్పేసి ఇక్కడ నేను సెట్ చేసా, ఇక్కడ 00 సెట్ చేసా, అంటే ఇది హవర్స్, ఇది మినిట్స్. తర్వాత ఇక్కడ AM PM అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ AM PM అంటే AM వచ్చేసి నైట్ 12 తర్వాత మధ్యాహ్నం వచ్చేసి 12 లోపల ఉండే అలారమ్స్కు మనం AM అనేది సెట్ చేసుకోవాలి. PM వచ్చేసి మధ్యాహ్నం 12 తర్వాత నైట్ 12 వరకు దీన్ని PM అనేది సెట్ చేసుకోవాలి. ఇదైతే ప్రతి ఒక్కరు గమనించాలన్నమాట. ఇది AM PM అనమాట. ఇప్పుడు నేను 11కు అలారం సెట్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి సింపుల్గా 11:00 AM అని చెప్పేసి సెట్ చేసి ఇక్కడ మనకు రింగ్ టోన్స్లో మన ఇష్టం వచ్చిన రింగ్ టోన్ అనేది ఇక్కడ మనం సెట్ చేసుకోవచ్చు. రింగ్ టోన్స్ మీద ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఇక్కడ బై డిఫాల్ట్గా ఇది వస్తుంది. ఇక్కడ సిస్టంలో క్లాసిక్, నేచర్, తర్వాత ఇవన్నీ కూడా ఇక్కడ మనకు రావడం జరుగుతుంది అనమాట. క్లాసిక్ లేకి ఒకసారి మనం దీని మీద క్లిక్ చేసినట్లయితే క్లాసిక్లో ఇన్ని రకాల అలారమ్స్ అనేది మనకు కనిపిస్తున్నాయి అనమాట. వీటిల్లో మీకు నచ్చినటువంటి అలారం అనేది ఇక్కడ మీరు సెట్ చేసుకోవచ్చు. ఇలాంటి అలారమ్స్ అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ ఈ అలారం అనేది సెట్ చేశా. సెట్ చేసిన తర్వాత సింపుల్గా బ్యాక్ రావాలి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మీ మొబైల్లో ఇంకేమైనా అలారమ్స్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఇక్కడ ఆన్ this device అని చెప్పేసి కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేసి మీరు ఇక్కడ నుంచి కూడా మీకు నచ్చినటువంటి అలారం ట్యూన్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి బ్యాక్ వచ్చేసి ఇక్కడ వైబ్రేట్ కావాలనుకుంటే వైబ్రేట్ కూడా మీరు పెట్టుకోవచ్చు. అంటే అలారం మీరు సెట్ చేసుకుంటారు, జోబులో ఉంటుంది, మీరు నిద్రపోతున్నారు లేదంటే జర్నీలో ఉన్నారు, అలాంటప్పుడు మీకు వినిపించదు కదా, అలాంటప్పుడు మీరు వైబ్రేట్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ దీని మీద ఒకసారి సెలెక్ట్ చేసినట్లయితే మీకు వైబ్రేట్ కూడా వస్తుంది. నో వైబ్రేట్ మీద సెలెక్ట్ చేస్తే మీకు వైబ్రేషన్ అనేది రాదనమాట. ఇలా కూడా మీరు వైబ్రేషన్ అనేది సెట్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి స్నూజ్. స్నూజ్ అంటే దీని మీద ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఒకవేళ మీరు అలారం 11కు మోగుతుంది, మీకు ఇంకా నిద్ర వస్తుంది, ఇంకొక 5 మినిట్స్ తర్వాత మీరు లేయాలనుకుంటారు, అలాంటప్పుడు స్నూజ్ టైం అనేది మీరు సెట్ చేసుకోవాలన్నమాట. స్నూజ్ టైం మీద ఒకసారి క్లిక్ చేసినట్లయితే 5 మినిట్స్, 10 మినిట్స్, తర్వాత 15 మినిట్స్, 20 మినిట్స్, 25, 30 మినిట్స్ వరకు ఉంటుందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఇంకొక 10 మినిట్స్ తర్వాత అలారం మోగితే బాగుంటుంది, అలాంటప్పుడు మీరు 10 మినిట్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు 5 మినిట్స్ తర్వాత నేను లేయాలి అనుకున్నప్పుడు 5 మినిట్స్ సెట్ చేసుకోవచ్చు. అలాగే టైమింగ్స్ అనమాట. అంటే 11కు అలారం మోగుతుంది, మీరు తర్వాత దాన్ని అంటే స్నూజ్ మీద క్లిక్ చేశారు, స్నూజ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఇంకోసారి అలారం వస్తుంది. అలా మీకు ఎన్ని టైమ్స్ వరకు కావాలి అనేది ఇక్కడ టైమ్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసినట్లయితే 2 times, 3 times, 5 times, 10 times ఇలా మీరు 5 మినిట్స్ తర్వాత అలారం మోగుతుంది, తర్వాత మీరు స్నూజ్ మీద క్లిక్ చేశారు, లేదంటే సైడ్ బటన్ ఏదైనా నొక్కుతారు, అలాంటప్పుడు మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ అలారం మోగుతుంది. అలాగా మీకు ఎన్ని టైమ్స్ కావాలనుకుంటే 5 టైమ్స్, 10 టైమ్స్ ఇలా కూడా మీరు ఇవి సెట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి బ్యాక్ వచ్చిన తర్వాత ఇలాగ అన్ని మీరు సెట్ చేసుకున్న తర్వాత సింపుల్గా డన్ మీద క్లిక్ చేయాలి. డన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి రింగ్ ఇన్ 1 అవర్ అంటే ఒక గంట తర్వాత మనకు ఈ యొక్క అలారం అనేది మోగుతుంది అనమాట. ఇది మనం ఇప్పుడు సెట్ చేసుకున్నటువంటి అలారం. ఇక్కడ చూసినట్లయితే చూడండి 11కు రింగ్ వన్స్ అంటే ఒక్కసారి మాత్రమే అలారం మోగుతుంది అనమాట. మనకు అవసరం లేదనుకున్నప్పుడు ఇక్కడ నుంచే దీన్ని మనం క్యాన్సిల్ చేయొచ్చు, అంటే దీన్ని డిజేబుల్ చేయొచ్చు. అవసరం అనుకుంటే దీన్ని మనం ఇలా యాక్టివేషన్ కూడా చేయొచ్చు అనమాట. ఇలాగా మీరు అలారమ్స్ అనేది సెట్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక అలారం చూపిస్తా చూడండి. సింపుల్గా ప్లస్ మీద క్లిక్ చేసి ఇక్కడ వర్క్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఈ యొక్క వర్క్ మీద క్లిక్ చేయాలి. వర్క్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కస్టమ్ వర్క్ షెడ్యూల్ అనమాట. దీని మీద ఒకసారి మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ day 1, day 2, day 3, day 4 ఇలాగా మీరు డే వైజ్ మీరు అలారం అనేది సెట్ చేసుకోవచ్చు అనమాట. సైకిల్ మీద ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీకు వారంలో ఎన్ని రోజులు అలారం కావాలి అని చెప్పేసి దీని మీద ఉంటుంది. దీని మీద ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, వారంలో నాకు 4 డేస్ కావాలనుకుంటే 4 డేస్ మీద సెలెక్ట్ చేసుకోవచ్చు, 5 డేస్ కావాలంటే 5 డేస్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. 6 డేస్ వరకు నాకు అలారం కావాలి అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్గా మండే నుంచి సాటర్డే వరకు మనకు అలారం కావాలనుకుంటే 6 డేస్ వరకు మీరు సెలెక్ట్ చేసుకొని ఓకే మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు 6 డేస్ కంప్లీట్గా మనకు అలారమ్స్ అనేది వస్తాయి అనమాట. ఇక్కడ డే వైజ్ మీరు అలారం అనేది సెట్ చేసుకోవాలి. ఇప్పుడు డే 1లో మీకు దీని మీద ఒకసారి క్లిక్ చేసి డే 1లో మీరు ఎన్నింటికి అలారం మోగాలి మీకు అనేది ఇక్కడ మనం టైం అనేది సెట్ చేసుకోవచ్చు అనమాట. సెట్ చేసుకొని ఓకే మీద క్లిక్ చేసినట్లయితే డే 1లో అంటే సోమవారం, మీకు సోమవారం కావాలంటే సోమవారం సెట్ చేసుకోవచ్చు దీన్ని మీకు. తర్వాత మంగళవారం కావాలంటే మంగళవారం, ఇట్లా డే వైజ్ కూడా మీరు దీన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మీరు డే వైజ్ కూడా అలారం సెట్ చేసుకొని దీన్ని మీరు ఇలా ఎనేబుల్ చేసుకున్నట్లయితే ఆ టయానికి అలారం అనేది మోగుతుంది. ఇలా కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. అలాగే స్టార్ట్ డేట్ అంటే మీకు ఏ రోజు నుంచి అలారం కావాలి అనేది దీని మీద ఒకసారి మీరు క్లిక్ చేసి ఇక్కడ ఏ రోజు నుంచి మీకు అలారం కావాలనో ఆ డే అనేది, ఆ డేట్ అనేది ఇక్కడ మీరు సెట్ చేసుకోవాలి. ఇక్కడ మంత్, ఇక్కడ ఇయర్, ఇలాగా మీరు ఈ యొక్క కస్టమ్ అలారం అనేది, కస్టమ్ వర్క్ షెడ్యూల్ అనేది మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి next scramble alarm. Scramble alarm అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ యొక్క స్క్రాంబుల్ అలారం చాలా హ్యాండ్సెట్లలో ఉండకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా చూసినట్లయితే ఇక్కడ ప్లస్ మీద ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ring ones, work and custom ఈ 3 ఆప్షన్స్ మాత్రమే వస్తున్నాయి ఇక్కడ. అదే ఇంకొక కొన్ని మోడల్స్లలో ఇలాగా స్క్రాంబుల్ అలారం కూడా యాడ్ చేయడం అయితే జరిగింది. మీ యొక్క మొబైల్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండండి. సాఫ్ట్వేర్ అప్డేట్ చేసినట్లయితే ఇక్కడ స్క్రాంబుల్ అలారం కూడా మీకు యాడ్ అవ్వచ్చు అనమాట. మీగిన స్క్రాంబుల్ అలారం గిన మీ మొబైల్లో యాడ్ అయ్యింటే గిన స్క్రాంబుల్ అలారం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఫేవరెట్ అలారం కూడా. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్గా మనము డిసెంబర్ 15కు ఏదో ప్రోగ్రామ్ ఉంది, లేదంటే వేరే వాళ్ళది ఎవరిదైనా బర్త్డే ఉంది, లేదంటే గిన మ్యారేజ్కి వెళ్ళాలి, లేదంటే ఇంకా ఏమైనా ఇంటర్వ్యూ ఉంది. అలాంటప్పుడు ఏంటంటే ఆ పర్టికులర్ డేటుగా పర్టికులర్ టైంలో మనం అలారం అనేది సెట్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా సెట్ చేయాలంటే సింపుల్గా ఈ యొక్క స్క్రాంబుల్ మీద మనం తీసుకొని రావాలి. తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ డేట్ అనేది మనం ఫస్ట్ సెట్ చేసుకోవాలి. ఈ యొక్క డేట్ మీద ఒకసారి క్లిక్ చేసి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా నేను డిసెంబర్ 15th అలారం అనేది మోగాలనుకుంటున్నా. ఇక్కడ మనం టైం అనేది, డేట్ అనేది సెట్ చేసుకోవాలి. ఇలా December 15th 2025 ఇలా మనం డేట్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓకే మీద క్లిక్ చేయాలి. ఓకే మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సౌండ్ అలర్ట్ మీద ఒకసారి మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ 30 సెకండ్స్ బిఫోర్ అలారం మనకు రావాలా, లేదంటే 1 minute before, 2 minutes, 3 minutes, 5 minutes, 10 minutes before ఇలా మనకు అలారం కూడా సెట్ చేసుకోవచ్చు. ఇలా ఫర్ ఎగ్జాంపుల్గా నాకు 5 మినిట్స్ ముందర అలారం రావాలనుకున్నప్పుడు 5 మినిట్స్ మీద మనం సెలెక్ట్ చేసి ఓకే మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం టైం అనేది సెట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్గా నాకు ఎర్లీ మార్నింగ్ కావాలనుకుంటున్నా అంటే నైట్ 12కు అలారం, అంటే ఫర్ ఎగ్జాంపుల్గా వేరే వాళ్ళు ఎవడైనా బర్త్డే ఉంది, ఆ టైంకి మనం విషయం చెప్పాలనుకుంటాము. అలాంటప్పుడు ఏంటంటే ఇక్కడ 12 ఇక్కడ మనం టైం అనేది సెట్ చేసుకొని ఏఎం మీద ఒకసారి మనం దీన్ని ఏఎం పిఎం అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఏఎంను మనం సెలెక్ట్ చేసుకొని సింపుల్గా డన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు అలారం అనేది మోగుతుంది అనమాట. ఇక్కడ చూడండి will ring set అయిపోయింది అనమాట. 23 days 14 hour 1 minute అంటే 23 days 14 hours 1 minute తర్వాత ఈ అలారం అనేది మనకు మోగుతుంది అనమాట. సింపుల్గా డన్ మీద ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఈ అలారం స్క్రాంబుల్డ్ సెట్ అయిపోయింది అనమాట. ఈ అలారంకు ఒక నేమ్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. నేమ్ సెట్ చేసుకోవాలంటే ఇక్కడ అలారం నేమ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ ఒక నేమ్ ఫర్ ఎగ్జాంపుల్గా బర్త్డే అని చెప్పేసి పెట్టుకున్నాం. ఎవరి బర్త్డే అనేది వాళ్ళ పేరు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం బర్త్డే అని చెప్పేసి ఒకటి సెలెక్ట్ చేసాము. సెలెక్ట్ చేసిన తర్వాత డన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు అలారంలో బర్త్డే ఇక్కడ 12 AM ఎప్పుడు 15th December ఇక్కడ టైం కూడా వచ్చేసింది. ఎప్పుడైనా మనకు ఒకవేళ మర్చిపోయినా కూడా ఆ టయానికి ఇది అలారం అనేది మోగుతుంది. అలారం మోగినప్పుడు మనం చూసుకోవచ్చు అనమాట, ఈ రోజు అలారం ఎందుకు మోగుతుంది అని చెప్పేసి మనకు డౌట్ ఉండొచ్చు. అలాంటప్పుడు ఇక్కడ బర్త్డే పేరు ఎవరిదైతే వారి యొక్క బర్త్డే పేరు కూడా ఇక్కడ మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకు అర్థమవుతుంది, ఓహో ఈ రోజు వీళ్ళది బర్త్డే కదా అని చెప్పేసి. లేదంటే ఏమైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలి, ఆ ఇంటర్వ్యూ డేట్ ఇక్కడ మనం సెట్ చేసుకున్నట్లయితే ఈ రోజు ఈ ఇంటర్వ్యూ ఉంది, ఈ టైంకి వెళ్ళాలి అని చెప్పేసి. ఎందుకంటే చాలామందికి బిజీ షెడ్యూల్ ఉంటుంది, చాలామంది బిజీ బిజీగా ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే వారికి ఈ యొక్క టైమింగ్ డేట్ అనేది గుర్తుండకపోవచ్చు. అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనం అలారం కింద సెట్ చేసుకున్నట్లయితే ఆ టైంకి అలారం అవుతుంది, మీకు గుర్తుంటుంది అనమాట. ఆ టైంకి మీరు ఆ ప్రోగ్రామ్ అనేది మిస్ అవ్వకుండా సెట్ చేసుకోవచ్చు. ఇలాగ కూడా మీరు స్క్రాంబుల్ అలారం అనేది సెట్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొక అలారం చూద్దాం. ప్లస్ మీద క్లిక్ చేసి ఇక్కడ కస్టమ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఈ యొక్క కస్టమ్ మీద క్లిక్ చేసి ఇక్కడ రిపీటెడ్ అలారం అనమాట. అంటే మీకు Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday మీకు ఏ రోజు కావాలనుకుంటే ఆ రోజు అలారం అనేది మీరు సెట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా నాకు ఈరోజు వచ్చేసి సాటర్డే కదా, నాకు సండే అలారం మోగాలి, సండే మధ్యాహ్నము 3కి నాకు అలారం కావాలనుకుంటా. అలాంటప్పుడు సండే ఇక్కడ ఉందన్నమాట. ఈ సండేని సెలెక్ట్ చేసి మిగతా అన్ని మీరు డిజేబుల్ చేయాలి. ఇక్కడ ఓన్లీ రిపీటెడ్ అలారం సండే మాత్రం వచ్చింది. ఈ సండేకి మాత్రం నాకు అలారం కావాలి. ఏ రోజు కావాలి? నాకు మధ్యాహ్నం 3ంటికి కావాలనుకుంటున్నా. ఇక్కడ 3కు మనం టైం అనేది సెట్ చేసుకోవాలి. ఇలాగా మనం టైం అనేది దీన్ని 00 minutes 00లోకి తీసుకొచ్చి వదిలేయాలి. ఇక్కడ చూసినట్లయితే చూడండి 3 మధ్యాహ్నం కావాలనుకుంటున్నా కాబట్టి PM అనేది పెట్టుకుంటా నేను. ఇలా PM time set చేసుకొని సింపుల్గా దీన్ని మనం డన్ మీద క్లిక్ చేసినట్లయితే డన్ మీద క్లిక్ చేయొచ్చు. లేదంటే మీకు స్నూజ్ కూడా పెట్టుకోవచ్చు. స్నూజ్ గురించి ఆల్రెడీ ఇందాక నేను చెప్పాను కాబట్టి అన్ని అలారమ్స్కు స్నూజ్ ఆప్షన్ అనేది అదే ఉంటుంది. మీకు స్నూజ్ అనేది ఎన్ని నిమిషాలు కావాలి, తర్వాత వచ్చేసి ఎన్ని టైమ్స్ మీకు మోగాలి అనేది కూడా ఇక్కడ మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత రింగ్ టోన్స్ గురించి ఆల్రెడీ చెప్పాను, మీ ఇష్టం వచ్చిన రింగ్ టోన్ అనేది మీరు సెట్ చేసుకోవచ్చు, అంటే అలారం టోన్ అనేది సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా మనం మీరు టైమింగ్ అనేది సెట్ చేసుకొని ఏ రోజు వాగాలి ఆ డే అనేది ఇలా మీరు సెట్ చేసుకొని సింపుల్గా డన్ మీద ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఆ టయానికి ఇది అలారం అనేది మోగుతుంది అనమాట. సెట్ చేసుకున్నట్లయితే అలారం అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంటుంది. ఇక్కడ మనం చూద్దాం, 3కి అలారం సెట్ చేసాం కదా, ఇక్కడ చూడండి ఈ అలారం అనేది సెట్ అయిందనమాట. ఒకవేళ మీకు ఈ అలారం మనకు వద్దు అనుకున్నప్పుడు సింపుల్గా దీన్ని మనం ఏం చేయాలంటే డిజేబుల్ చేయొచ్చు. సింపుల్గా ఇక్కడ మనకు ఇది ఎనేబుల్ ఉంది కదా, దీన్ని డిజేబుల్ చేసినట్లయితే ఇక్కడ skip tomorrow, turn off recurring alarm. Skip tomorrow అంటే రేపటి వరకు వద్దు అనుకున్నప్పుడు స్కిప్ టుమారో మీరు క్లిక్ చేయొచ్చు. టర్న్ ఆఫ్ రికరింగ్ అలారం అని చెప్పేసి కనిపిస్తుంది, దీని మీద క్లిక్ చేసినట్లయితే కంప్లీట్గా అలారం అనేది అది ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇలా కూడా మీరు అలారం అనేది ఆఫ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు అలారమ్స్ అనేది ఎలా సెట్ చేసుకోవాలి అనేది అయితే ఇన్ఫర్మేషన్ అయితే దొరికింది అనుకుంటా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.